రాష్ట్రంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వస్తేనే అన్ని వర్గాల ప్రజలకు మేలు జరుగుతుందని, అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా బాగా అందుతుందని రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. స్థానిక 22వ డివిజన్లో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. స్థానిక వంకాయవారి వీధి, అష్టలక్ష్మి తదితర పరిసర ప్రాంతాల్లో టీడీపీ నగర కమిటీ కోశాధికారి శెట్టి జగదీష్, మాజీ కార్పొరేటర్ మాటూరి రంగారావు ఆధ్వర్యంలో ఆదిరెడ్డి వాసు మంగళవారం ఉదయం 8 గంటల నుంచి ఇంటింటికి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. డివిజన్లోని ప్రతి ఇంటికి, అపార్ట్మెంట్లోని ప్రతి ఫ్లాట్కు వెళ్లి టీడీపీ సూపర్ సిక్స్ పథకాల కరపత్రాలను అందజేసి రాజమహేంద్రవరం పార్లమెంటుకు పోటీ చేస్తున్న దగ్గుపాటి పురంధేశ్వరికి కమలం గుర్తుపైన, సిటీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనకు సైకిల్ గుర్తుపైన ఓటేసి ఎమ్మెల్యేగా గెలిపించాలని అభ్యర్థించారు.
22nd వార్డులో తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఎన్నికల ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను ఓటేయమని అభ్యర్థిస్తుండగా బీజేపీకి ఎంపీకి ఓటేయమని మా బీజేపీ నాయకులు మేము అందరూ కూడా అడగడం జరుగుతూ ఉంది. గత గంటన్నరగా తిరుగుతూ ఉన్నాం. పట్టుమని ఒక వీధి కూడా పూర్తి చేసుకోలేకపోయాం. కారణం, ప్రతి ఇంటిలోని మమ్మల్ని తీసుకెళ్తా ఉన్నారు. వెళ్ళిపోతూ ఉంటే సెకండ్ ఫ్లోర్ నుంచి చూసి ఏ రారా అని చెప్పి, పోతే పోయారులేని అనుకుంటలేదు, రారా అని చెప్పి పిలిపించి తీసుకెళ్లి కూర్చోపెట్టి బీజేపీతో కలిసారు కాబట్టి తప్పకుండా మీ ఓటు మా ఓటు మీకే అని చెప్పి చెప్పడం. అలాగే తెలుగుదేశం జనసేన పార్టీ కలయికని కొంతమంది స్వాగతిస్తూ ఉన్నారు. ఏదేమైనా ఈ యొక్క మైత్రి విజయం దిశగా అడుగులు వేస్తూ ఉంది. చాలా స్పందన ఉంది. ప్రజలు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. సంక్షేమం ఇచ్చాము కదా, ప్రజలందరూ మాకే ఓట్లేస్తారు, చీరలు ఇచ్చున్నాం కదా, పట్టాలు ఇచ్చున్నాం కదా, ప్రజలందరూ మా వైపే ఉన్నారని ఆలోచనతో ఉన్న నాయకుడు ఆ ఆలోచన తీసేయడం మంచిది. సంక్షేమానికో లేకపోతే చీరలకో పట్టాలకో పడే రోజులు కావు. వాళ్ళు భవిష్యత్తును చూసుకుంటా ఉన్నారు. రాష్ట్ర భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతా ఉందని ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళకి స్పష్టంగా అర్థమవుతా ఉంది, ఈ రాష్ట్ర భవిష్యత్తు చంద్రబాబు నాయుడు గారి ద్వారా, పవన్ కళ్యాణ్ గారి యొక్క సహకారంతో, మోడీ గారి యొక్క ఆశీస్సులతో అయితేనే ఈ రాష్ట్రం మళ్ళా బతుకుతాది అనే ఒక ఆలోచన ప్రతి ప్రజల్లోనే ఉంది, ప్రతి సామాన్యుడిలోనే ఉంది. తప్పకుండా ఈ మైత్రి విజయం దిశగా అడుగులు వేస్తూ ఉంది.
సరే నుండు చెప్పుకో, ఓకే చెప్పు. కొంచెం వెనక్కి. కొంచెం వెనక్కి.
అవునా?